జయ హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం హంస రత్నాలు ముత్యాలు ఆరగించును అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే పరమాత్మ ప్రాప్తిని పొందాలి అని, ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలని అది తమ ధర్మంగా భావిస్తారో వారు మాంసాన్ని మద్యాన్ని సేవించకూడదా అని ఇక్కడ ఒక సత్సంగి ప్రశ్న వేస్తున్నారు. దానికి సద్గురువు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. ప్రపంచంలో అత్యధికులు భౌతికతలో చిక్కుకొని పోయి ఉన్నారు. వారికి పరమాత్మ ప్రేమను పొందాలి అనే కోరిక లేదు. అలాగే అది అవసరం అని కూడా వారు అనుకోవడం లేదు అని చెప్తున్నారు. ఎవరైతే పరమాత్మ ప్రేమను పొందాలి అని అనుకుంటున్నారో వారు మాత్రం ఈ మాంసాన్ని మద్యాన్ని తీసుకోకూడదు అని చెప్తున్నారు. ఇటువంటి మాంసాన్ని మద్యాన్ని సేకరించిన వారిలో తామస గుణం అనేది ఏర్పడుతుంది. అది ఒక్కటే కాదు, ఇటువంటి తామసిక గుణాన్ని కలిగించే శాకాహారం కూడా, అంటే వెల్లుల్లి అటువంటివి కూడా తీసుకోకూడదు. అలాగే ఈ శాకాహారాన్ని కూడా అతి తక్కువగా భుజించాలి, ఎక్కువ తీసుకోరాదు అని చెప్తున్నారు. ఈ శరీరానికి ఎంత ఎక్కువ ఆహారాన్ని ఇస్తే అంత తక్కువ పనిచేస్తుంది అని, ఎంత తక్కువ ఆహారాన్ని ఇస్తే అంత ఎక్కువ పని చేస్తుంది అని యుక్తాహారం మితాహారం తీసుకోవాలి అని చెప్తున్నారు. ఎవరైతే పరమాత్మ ప్రేమను పొందాలి అనుకుంటున్నారో వారు ఈ శరీరానికి మితమైన ఆహారాన్ని ఇచ్చి ఈ శరీరాన్ని పరమాత్మ ప్రాప్తిని పొందే సాధనకు ఎంత ఎక్కువగా ఉపయోగించుకుంటే అంత మంచిది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ప్రపంచంలో ఎందరో మూఢులు అజ్ఞానులు ఉన్నారు. వారు కొందరు చోరులుగా, కొందరు అక్రమ సంపాదనకై, కొందరు పాపాలు చేయటానికి, కొందరు అవినీతిగా, అధర్మంగా గొంతులు కోసి హత్యలు చేసేవారుగా ఉన్నారు. మరికొందరు దీనికి భిన్నంగా జీవించే సాధకులు ఉన్నారు. అలాగే ఇంకా కొందరు సత్య మార్గంలో సత్యాన్వేషణకై సాధనలు చేసేవారు ఉన్నారు. అలాగే కొందరు పూజలు చేసేవారు ఉన్నారు. యాగాలు, జపాలు, తపస్సులు, యజ్ఞాలు, సత్యాన్వేషణకి ప్రయత్నం చేసేవారు కూడా ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో, భగవంతుడి సృష్టిలో సృష్టించబడి ఉన్నారు. ఈ మూడు రకాల వారు ఉన్నారు. సరే, పరమాత్మ సృష్టిలో ఎవరైతే సాధన పరమాత్మ ప్రాప్తికై ఉన్నారో ఆ శిష్యులను సద్గురువు హంసతో పోల్చటం జరిగింది. హంస తీసుకునే ఆహారం వేరు. అలా కాకుండా ఈ భౌతికమైన ఈ ప్రాపంచిక జీవితంలో జీవిస్తూ, అంటే ఈ శరీర సుఖాల కోసం, అలాగే మనసు చేసే వికారాలు అంటే ప్రాపంచిక వస్తువుల వైపు పరుగులు పెట్టే మనస్సును, ఇంద్రియాలను తమ ఇష్టం వచ్చినట్లు బాహ్యం వైపు ఉంచే వారు కూడా ఉన్నారు. వీరిని ఎవరితో పోల్చారు అంటే సద్గురు కొంగ భక్తులు అని పోల్చారు. హంస తీసుకునే ఆహారం వేరేగా ఉంటుంది, కొంగ తీసుకునే ఆహారం వేరుగా ఉంటుంది, పూర్తిగా విభిన్నంగా ఉంటుంది. మరి హంస ఏం తీసుకుంటుంది అంటే ముత్యాలను తీసుకుంటుంది, ముత్యాలను ఆరగిస్తుంది. మరి కొంగ చేపలను, కప్పలను ఆరగిస్తుంది. కాబట్టి సద్గురువులు అంటున్నారు, హంస ముత్యాలను ఆరగిస్తుంది, చేపలను కప్పలను కొంగ ఆరగిస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి దీనివల్ల మనకి ఏమి అర్థమవుతుంది? మనం ఎలా ఉండాలి అనేది మనకి చక్కగా అర్థమవుతుంది. మనం హంసలాగా ఉండాలా లేదా కొంగలాగా ఉండాలా అనేది మనము ఆలోచించుకోవాల్సిన విషయం. కాబట్టి మనము దీని ద్వారా, ఈ సద్గురువు బోధించిన దాని ద్వారా మనం ఏం ఏం తెలుసుకోవాలంటే మనం హంసల్లాగా ఉండాలి. సాధకుడు ఎప్పుడు కూడా హంసలాగా జీవించాలి. అంటే మాంసాహారం, మద్యము సేవించకూడదు. పరమాత్మ ప్రాప్తిని పొందాలి అంటే ఇది తప్పనిసరి అని ఇక్కడ మనకి వివరించడం జరిగింది. సరే, నేను ఇక్కడ ఒక విషయాన్ని చర్చించడం జరిగింది. సత్సంగం అంటే ఏమిటి అని. కొందరికి సత్సంగం అంటే తెలియకపోవచ్చు. దాని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాము. సత్సంగం అంటే ఏమిటి అని నారద మహర్షి వారు వెళ్ళి మహావిష్ణువుని అడిగారంట. ఈ సత్సంగం అంటే ఏమిటి, సత్సంగం వలన ఉపయోగం ఏమిటి అని అడిగారట. అప్పుడు మహావిష్ణువు అన్నారట, వెళ్ళి ఆ పురుగును అడుగు అన్నారంట. ఈ నారద మహర్షి వారు ఆ పురుగు వద్దకు వెళ్ళి అడిగారంట, సత్సంగం అంటే ఏమిటి అని. ఆ మాట వినగానే ఆ పురుగు చనిపోయిందట. నారదుల వారు తిరిగి మరలా విష్ణుమూర్తి వద్దకు వెళ్ళారు. నేను అడగడంతో ఆ పురుగు చనిపోయింది, సత్సంగం అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగం ఏమిటి అని మరలా అడిగారట. సరే, వెళ్ళి అక్కడ ఒక పావురం ఉంది, ఆ పావురాన్ని అడుగు అన్నారట. మళ్ళీ నారద మహర్షి వారు ఆ పావురం వద్దకు వెళ్ళారట. వెళ్ళి సత్సంగం అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగం ఏమిటి అని అడిగారట. ఆ పావురం వెంటనే చనిపోయిందట. తిరిగి మళ్ళీ ఈయన మహావిష్ణువు వద్దకు వెళ్ళారట. వెళ్ళి తిరిగి అదే ప్రశ్న వేశారట, సత్సంగం అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగం ఏమిటి అని. తిరిగి మహావిష్ణువు చెప్పారట, ఇప్పుడే జన్మించిన ఒక లేగదూడ ఉంది, దాని వద్దకు వెళ్ళు, దాన్ని అడుగు అన్నారట. సరే అని మళ్ళా తిరిగి ఆ లేగదూడ వద్దకు వెళ్ళారట. ఆ లేగదూడను అడిగారట, సత్సంగం అంటే ఏమిటి, దానివల్ల లాభం ఉపయోగాలు ఏమిటి అని. ఆ లేగదూడ కూడా వెంటనే చనిపోయిందట. నారద మహర్షి వారికి చాలా భయం వేసిందట. ఇదేంటి, సత్సంగం గురించి సత్సంగం గురించి అడగగానే అన్నీ చనిపోతున్నాయి ఎలా అని కొంచెం భయపడ్డారంట. అయినా సరే తెలుసుకోవాలి కదా అని మళ్ళీ మహావిష్ణు వద్దకు వెళ్ళి మళ్ళీ అడిగారంట, సత్సంగం అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగం ఏమిటి అని.
తిరిగి మహావిష్ణువు అన్నారట, రాజ్యంలో రాజ్యంలో ఇప్పుడే ఒక యువరాజు జన్మించాడు, వెళ్ళి ఆ బాలుణ్ణి అడుగు, ఆ పసివాడిని అడుగు అని చెప్పారట. నారద మహర్షి వారికి చాలా భయం వేసిందంట. అమ్మో, ఇలా నేను అడిగినప్పుడల్లా అవి అన్నీ చనిపోతున్నాయి ఎలా అని భయపడుతూనే వెళ్ళి ఆ శిశువు చెవిలో అడిగారట, సత్సంగం అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగం ఏమిటి అని. ఆ శిశువు నారద మహర్షుల వారిని చూసి నవ్వారట. నవ్వి అర్థమైందా అని అడిగారట. లేదు, నాకు అర్థం కాలేదు అన్నారట.
తెలిసిందమ్మా, తెలిసిందా?
అప్పుడు ఆ శిశువు నారద మహర్షికి ఈ విధంగా చెప్పారట, నేను పురుగుగా ఉన్నప్పుడు వచ్చి నన్ను అడిగావు, నేను పురుగుగా మరణించి పావురంగా జన్మ తీసుకున్నాను.
డాక్టర్ గురువు గారు చనిపోయాడు నేను.
మళ్ళీ పావురంగా ఉన్నప్పుడు వచ్చి మళ్ళీ నన్ను అదే ప్రశ్న వేశావు. నేను పావురంగా మరణించి లేగదూడగా జన్మ పొందాను. మరలా నేను లేగదూడగా ఉన్నప్పుడు వచ్చి నన్ను అదే ప్రశ్న వేశారు. నేను మరలా తిరిగి శిశువుగా మానవ జన్మ తీసి పొందాను. ఇదే సత్సంగం వల్ల ఉపయోగం అని చెప్పారట. దీన్ని బట్టి మీకు అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. అది సత్సంగం వల్ల మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తరువాత ఈ మానవ జన్మ లభిస్తుంది. కాబట్టి ఇలాంటి సత్పురుషులు, మహా సత్పురుషులు, మహా గొప్పవారు, యోగులు, యోగీశ్వరులు చెప్పిన సందేశాలు వినడం వల్ల మానవ జన్మ లభిస్తుంది. అలాగే ఆ జన్మకి జన్మరాహిత్యం అనేది కూడా కలుగుతుంది ఇటువంటి సత్సంగాలు వినడం ద్వారా, సజ్జనుల సాంగత్యం చేయడం ద్వారా, అలాగే సద్గురువుల సామీప్యంలో అంటే సన్నిధిలో ఉండి మనం శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకుంటే మనకు ఇటువంటి జన్మరాహిత్యం కలుగుతుంది, మోక్షం అనేది కలుగుతుంది. ఇది ఫ్రెండ్స్, మనము హంసలాగా జీవించాలి, కొంగలాగా కాదు. కాబట్టి మాంసాహారాన్ని, మద్యాన్ని ఏదైతే మనకి తామస గుణాన్ని కలిగిస్తాయో అటువంటి తామస గుణాన్ని, రజోగుణాల్ని వదిలించుకోవాలంటే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో పరమాత్మ ప్రాప్తిని పొందాలి అనుకున్నవారు ఇవన్నీ వదిలిపెట్టాలి. మనలోని త్రిగుణాలను మనము జయించాలి. అప్పుడే మనకు పరమాత్మ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇటువంటి జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నందుకు, మీరు నాకు ఈ అవకాశాన్ని ఇస్తున్నందుకు చాలా సంతోషము. ధన్యవాదములు.